నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ Telangana state Suryapet district Suryapet పక్కన ఎండపల్లి అనే గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు డేట్ వచ్చేసి ఇరవై మూడో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. సమయం వచ్చేసి దాదాపు ఒకటైతుంది, పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషానికి వీడియో చేయడం జరుగుతుంది. అంటే ఈ వీడియో పూర్తయ్యేలోపు బరాబర్గా ఒకటైద్ది అనుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే ఈ రెండు కార్లు అయితే ఈరోజు అయితే కంటైనర్ ద్వారా అయితే పంపించడం అయితే జరుగుతుందండి. ఈ రెండు కార్లు కూడా మనం నమ్మి ఎక్కడి నుంచో డబ్బులు కొడితే మన వీడియోల రూపంలో కానీ మన వాట్సాప్ గ్రూప్లో కానీ మన ఫోటోలు అప్లోడ్ చేసినా సరే ఆ ఫోటోలు చూసినా చూసి వీడియో చూసి మనకు ఎన్నో లక్షలు ట్రాన్స్ఫర్ చేసిన చేసినందుకు నా యొక్క హృదయపూర్వక ధన్య ధన్యవాదాలండి. సీన్ ఏంటంటే ఈ యొక్క మూడు నాలుగు రోజులలోనే ఒక ఆరు ఏడు ఈకో స్పోర్ట్లు అమ్మడం జరిగిందండి. మొత్తం ఈకో స్పోర్ట్లు అమ్మినాం, టోటల్గా టోటల్గా ఈకో స్పోర్ట్లు అమ్మడం జరిగింది. ఈ కారు వచ్చేసి Ford EcoSport titanium plus variant అండి. రెండు వేల పదిహేను మోడలు, ఫస్ట్ ఓనర్ కారు. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే ఎనభై ఏడు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగిందండి. గ్రే కలర్ కారు, వెహికల్ బాగుందని వీడియో పెడితే దీనికి వాస్తవానికి ఏంటంటే ఒక ముగ్గురు టోకెన్ కొట్టిర్రు. ఆల్రెడీ సేల్ అయిందన్నా కూడా టోకెన్ కొట్టేసిర్రు. మన తర్వాత వాళ్ళకి కూడా సెట్ చేసిన, వేరే కార్లు కూడా ఇప్పించిన, అవి కూడా పేమెంట్లు అవుతున్నాయి. కారు ఫస్ట్ ఒక ఆయన కొట్టిండు, తర్వాత ఇంకొక ఆయన, తర్వాత ఇంకొక ఆయన. అది ఎట్లా అంటే మా మా యొక్క టీం మెంబర్స్కి కొట్టడం జరిగింది. అయితే మనకేంటంటే ముందు ఎవరైతే కొడతారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుందండి. ఒకవేళ ఆయన కాదన్న ఎడల వేరే నెక్స్ట్ ఇచ్చిన పేమెంట్ ఎవరైతే కొట్టిరో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడు టోకెన్లు అనేవి ఒక వెహికల్కి ఒకటే మాత్రం తీసుకుంటాం. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఇక జరిగిపోయింది. అయిన తర్వాత వేరే వెహికల్ సెట్ చేసిన అవి కూడా పేమెంట్లు అవుతున్నాయి, అది కూడా వీడియో పెడతా. ఈ రోజు అయితే రెండు కార్లు అయితే వీడియో కంటైనర్ అయితే పంపించడం జరుగుతుందండి. Ford EcoSport titanium plus variant రెండు వేల పదిహేను మోడల్, ఫస్ట్ ఓనర్ కారు, ఎనభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ రేటింగ్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు. ఈ కారు వచ్చేసి ఆ తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ వాసులు ఆ గొర్రె సురేష్ అన్నయ్య గారికి అయితే మూడు లక్షల నలభై వేలకైతే ఢిల్లీ అయితే ఇప్పించడం జరిగిందండి. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. కమిషన్ కూడా కొట్టేశారు, కారు ఫుల్ పేమెంట్ చేయడం జరిగింది. కంటైనర్ ఏదైతే ఉందో ఆయన అక్కడికి వచ్చిన తర్వాత డెలివరీ తీసుకునేటప్పుడు కంటైనర్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ కారు కూడా కంటైనర్కి ఇచ్చి పంపించడం జరుగుతుంది. ఈ కారు వచ్చేసి ఇది మన యూట్యూబ్ ఛానల్ పెట్టాం, ఆల్రెడీ అప్లోడ్ చేసాం, వీడియో చూసే మనకు కొట్టడం జరిగింది. ఈ కారు మన యూట్యూబ్ ఛానల్లో కూడా అప్లోడ్ చేయలేదు, డౌన్లోడ్ చేసి వీడియో చేసి డౌన్లోడ్ చేసి పెట్టినా, కానీ పబ్లిక్ చేయలేదు. పబ్లిక్ చేస్తేనే మీకు అనేది అందరికి స్ప్రెడ్ అయింది. పబ్లిక్ చేయలేదు, డౌన్లోడ్ చేసి పెట్టినా. మన వాట్సాప్ గ్రూప్లో Genuine cars Telangana వాట్సాప్ గ్రూప్లో ఈ ఈ యొక్క ఫోటోలు అనేది షేర్ చేయడం జరిగింది. షేర్ చేస్తే మనకు ఆంధ్రప్రదేశ్ స్టేటు అన్నమయ్య డిస్టిక్ మదనపల్లి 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 వాసులు. సార్ పేరేంది? పూర్ణ కుమార్. సార్ పేరు వచ్చేసి పూర్ణ కుమార్ గారండి. పూర్ణ కుమార్ గారు అయితే మనకు వాట్సాప్లో ఫోటోలు చూసి దాని వీడియో అడిగితే ఆయనకు మన యూట్యూబ్లో ఉన్న లింక్ అయితే పంపిస్తే వీడియో పూర్తి చూసుకొని, అంటే ఆయన వరకే పంపించిన, పబ్లిక్ చేయలేదు. ఆ రేపు పబ్లిక్ చేద్దామని చెప్పేసి అనుకుంటే ఈరోజు చేసిన వీడియో అప్లోడ్ వీడియో చేసి డౌన్లోడ్ చేసి పెట్టిన రేపు పబ్లిక్ చేద్దాం అంటారు. అప్పటికే మనకు వాట్సాప్లో ఫోటోలు పెడితే సార్ వాట్సాప్ గ్రూప్లో ఉన్నారు, ఫోటోలు చూసి మనకైతే కావాలి బాబు ఈ కారు నేను తీసుకుంటా అని చెప్పడం జరిగింది. Ford EcoSport titanium variant రెండు వేల పదిహేను మోడలు, ఫస్ట్ ఓనరు, ఎనభై వేల కిలోమీటర్ జరిగింది. ఈ కారుని సార్కి అయితే ఎన మూడు లక్షల ఇరవై వేలకైతే ఇప్పించడం జరిగిందండి. మూడు లక్షల ఇరవై వేలకు నా కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. ఈ కారు కూడా ఫుల్ పేమెంట్ అయితే చేయడం జరిగింది. మన కమిషన్ కూడా చేయడం ఇవ్వడం అయితే జరిగింది. ఈ కారు కూడా కంటైనర్ ద్వారా అయితే పంపించడం జరుగుతుందండి. ఇంకా కూడా మనం ఇంకో మొత్తం కార్లు ఒక ఆరో ఏడు ఈకోస్పోర్ట్లో ఏడు ఎక్కువ ఏడు ఈకోస్పోర్ట్ల వరకు అమ్మ అమ్మడం జరిగిందండి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ట్రిప్లో మొత్తం ఈకోస్పోర్ట్లు అమ్ముడు పోయినాయండి. ఈకోస్పోర్ట్ల గురించి మీరు అందరికి తెలిసే ఉంటుంది. ఈకోస్పోర్ట్లు ఎక్కువ అమ్మేదంటే నేనే. మీరు పాత వీడియోలో కూడా చూడండి, ఈకోస్పోర్ట్లు ఎక్కువ అమ్ముడు పోయేది, ఎక్కువ అమ్మేది మనం మాత్రమే. అట్లా ఉంటుంది. ఫస్ట్ ఎన్నో రోజుల నుంచి ఈకోస్పోర్ట్లు కావాలి, ఈకోస్పోర్ట్లు కావాలని చాలా మంది అడుగుతున్నారు. కాకపోతే ఏంటంటే ఈకోస్పోర్ట్ దొరకట్లేదు. అసలు ఒక్కొక్క బండి మీరు నమ్ముతారో నమ్మరా కానీ ఈ యొక్క నేను నాలుగైదు రోజుల నుంచి అసలు పిచ్చి కుక్కలు తిరిగినట్టు తిరుగుతున్నాం అండి మేము. మా టీం మెంబర్స్ కానీ మేము నేను కానీ అసలు పిచ్చి కుక్కలు తిరిగినట్టు తిరుగుతున్నాం. ఒక తిండి లేదు, తిప్పలు లేదు, ఏది లేదు, అంత ఘోరమైన పరిస్థితి. ఏంటంటే ఇప్పుడు బండ్లు అమ్ముడు పోతేనే కానీ ఒక రూపాయి వచ్చేది మనకైనా ఎవరికైనా అంతే కదా. దాని గురించి అనేది ఎంతో రిస్క్ తీసుకొని ఒక్కొక్క బండి ఒక్కొక్క మూలకు, యూపీ నోయిడాలో ఒకటి ఉంటే, న్యూఢిల్లీలో ఒకటి ఉంది, ఓల్డ్ ఢిల్లీలో ఒకటి ఉంది, ఆ ఇటు ఒకటి మన గుర్గాం సైడ్ ఒకటి ఉంది. అసలు ఎట్లా అంటే బండి ఒక్కొక్కటి ఒక్కొక్క సైడు. ఈ ట్రాఫిక్లకు దీనికి అసలు చాలా ఇబ్బంది అయిపోతుంది. సరే ఏదున్నా సరే మనం కష్టపడుతున్నాం, కష్టపడుతున్నాం ఒక రూపాయి వస్తుంది అని చెప్పేసి మనం కూడా కష్టపడుతూనే ఉన్నాం. అదే విధంగా చేయడం అయితే జరుగుతుందండి. ఆ ఈ రోజు అయితే రెండు కార్లు అయితే పంపించడం జరుగుతుంది. ఇంకా ఈ వాస్తవానికి ఏంటంటే మొత్తం ఆ ఏడు కార్లు ఒకేసారి కంటైనర్ ఇద్దామని ఆలోచించాను నేను. ఎందుకంటే మన టాటా జెస్ట్ ఒకటి, స్విఫ్ట్ డిజైర్ ఒకటి, పదకొండు మోడలు, ఎండ కొడుతుంది బాగా. టాటా జెస్ట్ ఒకటి, స్విఫ్ట్ డిజైర్ ఒకటి, రెండు కంటైనర్కి ఇస్తే ఇంకా చేరుకోలేదు ఆంధ్రాకి. ఆంధ్రాకి ఏంటంటే కొంచెం కంటైనర్ లేట్ అవుతుందండి. తెలంగాణకి ఏంటంటే త్రీ ఫోర్ డేస్లో వచ్చేస్తుంది. ఇంకా దాని అది కూడా మీరు అర్థం చేసుకోండి దయచేసి. ఇది తిరుపతి వాసులు ఆ పూర్ణ కుమార్ సారు ఈ కంటైనర్ అతను నెంబర్ కూడా ఇచ్చిన, మాట్లాడారంట. నేను కూడా మాట్లాడినా. ఆయన రెండు మూడు రోజులు ఇస్తా అంటుండు. రెండు మూడు రోజులు కాదు సార్, రెండు మూడు రోజులు అయితే కాదు, మీరు ఆయన అట్నే అంటాడు, ఖచ్చితంగా టైం పడుతుందని చెప్పిన ఈ సార్ కూడా. ఒక ఐదారు ఒక నాలుగైదు రోజుల టైం పెట్టుకోండి మీరు, ఇంకా ఎక్కువ పెట్టుకున్నా నష్టం లేదు అని చెప్తే సరే ఓకే నో ప్రాబ్లం బాబు ఇచ్చేసి అని చెప్పిండు.
ఇది కూడా కంటైనర్కి ఇస్తున్నా. ఇది కూడా ఏంటంటే ఈయన కూడా ఆగుతలేడు, నాకు బండి పంపి పండి పంపి అంటుండు. సరే ఎవరికైనా ఉంటుంది, కొత్త మనం బండి కొనుక్కున్నాం దాన్ని వేసుకొని తిరగాలి చేయాలనే ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. ఇంకా అది కూడా పంపిస్తున్నాం. మొత్తం ఒకేసారి పంపిస్తే ఏంటంటే మనకు కూడా ఏంటంటే ఒకేసారి లోడ్కి ఇచ్చేస్తే ఆయన కూడా స్పాట్లో కంటైనర్ కూడా లోడ్ అయిపోద్ది, స్పాట్లో వెళ్ళిపోవచ్చు. ఇక అది అనుకున్నా కానీ సరే ఏదో ఈ రెండు బండ్లు అయితే పంపిస్తున్నా ప్రస్తుతానికి. అవి కూడా పేమెంట్లు అవుతున్నాయి. ఆల్మోస్ట్ రెండు బండ్లకు పేమెంట్లు అయిపోయినాయి. ఇంకా రెండు మూడు బండ్లకు పేమెంట్లు అవుతున్నాయి. అవి కూడా అయిపోయిన తర్వాత పంపించడం జరుగుతుంది. ఆ కంటైనర్ అతనండి, కంటైనర్ అతనులు నరేష్ సురేష్, నరేష్ సురేష్ వీళ్ళు ఫేమస్ కంటైనర్ ఓనర్లు, వీళ్ళు ఫేమస్ ఇల్లు. ఇక మీరు మీరు ఒకవేళ మీరు ఏదైనా కారు సరే నా దగ్గర తీసుకోవాలని కాదు, వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నా సరే ఈ కారు కంటైనర్ ద్వారా పంపించాలంటే వీళ్ళకి ఇచ్చి పంపించండి. వీళ్ళు వాళ్ళ డ్రైవర్లు మంచిగా ఏ విధంగా కారు ఇచ్చినామో అదే విధంగా అంతా చెక్ చేసుకొని అంతా వీడియో చేసుకో తీసుకొని వాళ్ళు క్లిప్ లెక్క అదే విధంగా మనకు డెలివరీ ఇస్తారు, అదే విధంగా డెలివరీ ఇస్తారు. నేను డ్రైవర్ని పెట్టాలంటే దొరుకుతారిడా, ఒక ఆరేడు వేలు వేస్తే డ్రైవర్ వస్తాడు, వచ్చి మనకు హ్యాండ్ ఓవర్ చేసిపోతాడు. వాడు ఎట్లా తోలుతాడో ఏమో మనకు తెలియదు. దీన్ని తీసుకొని పోతాం, వాని చేతులకు ఇస్తా, వాని చేతిలో పెడతా, వాడు ఎట్లా తోలుతాడో ఏమో తెలియదు. ఎంతో మంది మనం ఎక్కడెక్కడి నుంచో మనం నమ్మి లక్ష లక్షలు ట్రాన్స్ఫర్ చేసిర్రు. మనం ఎవరికోటి బండి ఇచ్చి వాడు పుసుకున్న మంచి అయితే చెడైతే రోడ్డు మీద ఎట్లుంటుంది పరిస్థితి. అందుకని చెప్పి నేను ఏ డ్రైవర్కి ఇయ్యలేదు, ఇయ్యను, ఇంతవరకు ఇయ్యను. ఒకవేళ నేను నేను తోలితే మాత్రమే నేను తోలుకొస్తా ఒక బండి, అంతే తప్ప ఎవరిని నమ్మను నేను. డ్రైవింగ్ విషయంలో ఎవరు నమ్మను. అది నా యొక్క మా యొక్క డ్రైవర్ ఉన్నారు కొంతమంది, అంటే నాకు కొన్ని ట్రావెల్స్ కూడా ఉన్నాయి, గతం నుంచి కూడా నా దగ్గర పనిచేసేటోళ్ళు. వాళ్ళైతే ఓకే, కానీ ఇక నా కొత్త వాళ్ళు నమ్మాలంటే నా వల్ల కాదండి, నేను ఎవరు నమ్మలేను. అందుకోసం డ్రైవర్లు ఇయ్యలేను. ఇంకా డ్రైవర్ చాలా మంది దొరుకుతారు ఆరు ఆరు వేలు ఏడు వేలకు, కానీ ఎవరికి ఇస్తలేను నేను. ఇక మన బండి వాని చేతిలో పెడతాం, వాని తోలొస్తుందా తోలరాదా, ఒక లైసెన్స్ ఏముందండి, లైసెన్స్ లంచం ఇస్తే వెయ్యి రూపాయలు ఇస్తే వాడు తోలు రాకుండా ఒక ఐదు వేలు పడేస్తే దాని బండి తోలు రాకుండా లైసెన్స్ ఇచ్చి పంపిస్తారు. ఆ లైసెన్స్ తీసుకొస్తాడు, చూపిస్తాడు, మన తోలు రాదు, బండి తోలు రాదు, మన చేతిలో పెడతాం ఆ లైసెన్స్ చూసి, వాడు తీసుకుపోయి ఆయన తగిలిస్తాడు. ఈ బండికి డబ్బులు కొట్టి ఆయన ఏమంటాడు, నేను వానికి ఇచ్చే. ఓకే అండి, ఫోన్ హీట్ అయింది, ఎండ బాగా కొడుతుంది, ఫోన్ హీట్ అయ్యి ఫోన్ కట్ అయిపోతే మళ్ళీ కొద్దిసేపు ఏసీ వేసి ఏసీ వేసి కొద్ది కూల్ చేసి మళ్ళీ వీడియో కనెక్ట్ చేస్తున్నాను. ఓకే అండి, ఈరోజు ఇరవై మూడో తారీఖు ఆ మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ రోజు అయితే రెండు కార్లు కంటైనర్ అయితే పంపించడం జరుగుతుంది. ఆ మీరు ఎవరైనా వీళ్ళ కంటైనర్ అతనికి ఇవ్వాలంటే సురేష్ నరేష్ మంచి వ్యక్తులు. ఆ నెంబర్ బతావ్ ఆప్కా మాలిక్ కా, సురేష్ భయ్యా కా నరేష్ భయ్యా కా?
Eight zero
Eight zero eight zero eight zero double nine double eight और double three double three three four number అండి.
Double eight double three double three three four.
మీరు కాల్ చేయండి. కాల్ చేసి మీ దగ్గర కారున్న ఢిల్లీ నుంచి ఎక్కడికైనా పంపిస్తారు. ఏ ఏ స్టేట్కైనా వాళ్ళ కంటైనర్లు అనేది అందుబాటులో ఉంటాయి. గత నాలుగు సంవత్సరాల నుంచి మన యూట్యూబ్ ఛానల్ పెట్టక ముందు నుంచి కూడా ఆయనకే ఇవ్వడం జరుగుతుంది. అప్పటి నుంచి కూడా ఏ కారు కూడా మనకి ఇబ్బంది పెట్టలేదు, మంచిగా తీసుకుపోయిండు. ఒకసారి సింపుల్ సింపుల్గా కారు చూపిస్తా. చలో భయ్యా, కార్లు బయలుదేరుతున్నాయండి. ఇది EcoSport titanium plus variant, grey colour. ఇది జగిత్యాల, తెలంగాణ స్టేట్ జగిత్యాల వాసులకు గొర్రె సురేష్ అన్న గారికి మూడు లక్షల నలభై వేలకు ఇప్పించడం జరిగింది. పేమెంట్ అయిపోయింది. ఇది ఆంధ్రప్రదేశ్ స్టేటు అన్నమయ్య డిస్టిక్ పూర్ణకుమార్ సార్కి అయితే మూడు లక్షల ఇరవై వేలకు అది ఇప్పించడం జరిగింది. అది టైటానియం అండి, ఇది టైటానియం ప్లస్. రెండు కార్లు కూడా బయలుదేరుతున్నాయండి ఈరోజు. దా రెండు కార్లు కూడా బయలుదేరుతున్నాయి. ఓకే అండి, రెండు కార్లు కూడా బయలుదేరుతున్నాయి. ఆ ఒక రేపు కానీ ఎల్లుండి కానీ ఇంకో మూడు నాలుగు కార్లు ఇస్తా అండి. పేమెంట్లు అవుతున్నాయి కార్లు. ఆ రేపు టైంలో ఇంకో మూడు నాలుగు కార్లు ఇస్తా. అన్ని ఒకసారి ఇద్దామన్న అనుకున్నా కానీ వర్కౌట్ కాలేదు. సరే వాళ్ళు ఆగుతలేరు. సరే వాళ్ళ వస్తువు వాళ్ళ సొమ్ము వాళ్ళకి పంపించడం మనదేం, మన ఆపడానికి మనం ఎటువంటి హక్కు లేదు. అందుకోసమనే కంటైనర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ త్వరలో ఇంకా కార్లు కూడా మూడు నాలుగు కార్లు పంపించి మీకు మళ్ళీ వీడియో పెడతా అండి. మొత్తం ఆరేడు కార్లు మొత్తం ఈకో స్పోర్ట్లు అమ్ముడు పోయినాయి. ఈకో స్పోర్ట్లు మీరు హిస్టరీలో చూసుకోండి, మన పాత మన పాత వీడియోస్ కూడా చూసుకోండి. ఛానల్ ఓపెన్ చేసి హిస్టరీలో ఈకో స్పోర్ట్లు ఎంతగానో అమ్మినాం అంటే చాలా ఈకో స్పోర్ట్లు ఇచ్చినాం. ప్రతి ఒక్క జిల్లాకు మూడు స్టేట్లల్లో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మూడు స్టేట్లల్లో ఎన్నో ఎన్నో ఈకో స్పోర్ట్లు ఇచ్చినాం. వందల ఈకో స్పోర్ట్లు ఇవ్వడం జరిగింది. ఈకో స్పోర్ట్లు ఎక్కువ అమ్ముడు పోతున్నాయి. ఎందుకో మనకు తెలియదు. ఈకో స్పోర్ట్ల గురించి వేరే సరే నేను అనకూడదు కానీ వాళ్ళే ఫోన్ చేసి ఆ లేవన్నా సరే అన్న పర్లేదు అని ఆగుతా ఉన్నా అని అడ్వాన్సులు కొట్టి చాలామంది ఆపి తీసుకోవడం జరుగుతుంది మన దగ్గర. ఆ విధంగా మనం అయితే సర్వీస్ అయితే చేయడం జరుగుతుందండి. ఇంకా ఎవరికైనా కార్లు కావాలంటే nine five zero two three zero six three six five ఇది మా బావ నజీర్ గారి number. Nine eight four eight two six zero six double zero ఇది నా నా నెంబర్ అండి, నా పర్సనల్ నెంబరే, యూట్యూబ్లో పెడుతున్నాను. ఇంకా ఎవరికైనా కార్లు కావాలంటే ఈ నెంబర్ కాల్ చేయండి. ఓకే అండి, thank you for watching. Genuine cars Telangana మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు వస్తూనే ఉంటాయి. ఇలాంటి కార్లు మరెన్నో అమ్ముతా అమ్ముతూనే ఉంటా. అందరికీ నన్ను నమ్మి ఒక యూట్యూబ్లో వీడియో చూసి ఎన్నో లక్షలు ట్రాన్స్ఫర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you, thank you.